జై శ్రీరామ్. జర్నలిస్టులకు సంబంధించిన ఒక వివాదం తాజాగా తెరపైకి వస్తుంది. అంటే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఒక తీర్పు ఇచ్చింది. అదేంటంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జర్నలిస్టులు వీరందరినీ ఒకే వర్గంగా తీసుకుంది అన్నట్టు. అంటే లక్షలాది రూపాయల జీతాలు తీసుకొని, పెన్షన్లు తీసుకొని ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు లేకపోతే ఈ బ్యూ బ్యూరోక్రాట్లతో సమానంగా జర్నలిస్టులను లెక్కలకు తీసుకున్నది అనేది ఒక వివాద అంశ అంశమైంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చేసింది. ఇక దీనిపై ఎలా రియాక్ట్ కావాలని జర్నలిస్ట్ సంఘాలు ఆలోచిస్తున్నాయి. సరే, ఆలోచిస్తున్నాయా లేదా కానీ కొన్ని సంఘాలు మటుకు ఆ రకంగా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవాల్సింది, తప్పకుండా చెప్పుకోవాల్సిందే. ఒక దేశానికి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఒక అనుకోకుండా ఒక వేటకు వెళ్తూ ఒక చోట ఒక చిన్న పల్లెటూరులో ఆగుతాడన్నమాట. అయిన తర్వాత ఆ ఊరు జమీందారు వస్తాడు. వచ్చి, అయ్యయ్య మీరు మా ఊరికి వచ్చారు, ఇక్కడనే ఉండండి అయ్యా, మీకు ఈరోజు ఎట్లాంటి వంటకాలు చేయమంటారు, ఏం చేయమంటారు, అది చేయమంటారు అంటే, రాజు అంటే రాజుతో పాటుగా సైన్యము, మంత్రులు వీరందరూ ఉంటారు కాబట్టి, అరే మాకు కప్పల కూర అంటే బాగా ఇష్టం, మాకు మంచిగా మీ ఊర్లో మంచి చెరువులోకి వెళ్ళి మంచి కప్పలు తీసుకొచ్చి వండిపించి మా అందరికి తినిపించు అని చెప్పి చెప్తాడు. అంటే కథ. సరే అని చెప్పని జమీందారు వచ్చేస్తాడు. వచ్చేసి ఊర్లో ఊరికి వచ్చేసి అందరినీ ఊర్లో ఉన్న కుల సంఘాలని లేకపోతే ఈ వృత్తి పని వాళ్ళందరినీ సంఘాలందరినీ పిలిపిస్తాడు. అంటే ఊర్లో ఉంటాయి కదా, ప్రతి ఒక్క వృత్తికో సంఘం ఉంటుంది, ప్రతి ఒక్క కులానికో సంఘం ఉంటుంది కాబట్టి, ప్రతి ఒక్క వృత్తికో సంఘం ఉంటుంది కాబట్టి పిలిపించి ఉపాధ్యాయ సంఘంకు చెప్తాడనమాట. అరే బాబు మీంగో మీకు ఈ తట్ట తీసుకపోరి, ఈ తట్ట నిండా మీరు చేపలు కప్పలు తీసుకురండి అని చెప్పి చెప్తాడు. అట్లాగే హెడ్ మాస్టర్లకు చెప్తాడు, అట్లాగే డాక్టర్లకు చెప్తాడు, అట్లనే లాయర్లకు చెప్తాడు, అట్లనే విలేకరులకు కూడా చెప్తాడు. అది కూడా ఒక వృత్తే కాబట్టి దానిలో కూడా చెప్తాడు. అందరు పోతారు. అందరు పోయి చెరువులోకి పోయి మంచిగా గాలాలేసి చేపలు పట్టుకొస్తారు. చేపలు మంచిగా గంప నిండా చేపలు నింపుకుంటారు. ఊరు చెరువుకు ఊరు మధ్య ఊరు జమీందారు ఇంటికి దగ్గర రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి గంప తీసుకొని వస్తుంటారు. వచ్చి జమీందారు ముంగట పెడతారు. పెట్టేసరికి ఎవ్వరికి తట్టలో కూడా అసలు ఏం చేపలు ఉండవు, కప్పలు ఉండవు. ఒక్కో దాంట్లో ఒకటి రెండు అట్లా ఉంటాయి. కానీ ఒక విలేకరుల గంపలో మాత్రం మొత్తం ఎట్లా గంప నిండా ఉంటాయి అన్నట్టు.
ఇది స్థూలంగా చెప్పే కథ. అంటే విషయం ఏంటి అంటే, ఆ కప్పలకు తెలుసు మేము చనిపోతున్నాము, మమ్మల్ని చంపడానికే తీసుకెళ్తున్నారు, లేకపోతే మేము చేపలు హాయిగా నీళ్ళలో ఆడుకునే వాళ్ళము, మమ్మల్ని తీసుకుపోయేదే వాళ్ళు చంపడానికని. వెళ్తూ వెళ్తుండగా ఆ కప్పలని ఆడుకుంటానంట, భయ్ అరే నేను ఎట్లా చచ్చిపోతా కదా, నన్ను ఎట్లా దొర వీళ్ళు తీసుకుపోయి చంపేస్తారు, నువ్వన్నా బతుకురా పోయి అని చెప్పని ఆ తట్టలోంచి సపోర్ట్ చేస్తూ, అంటే ఒక్కొక్క కప్పకు ఇంకో కప్ప సపోర్ట్ చేస్తూ అందులోంచి దుంకిపోతున్నాయి, వెళ్ళిపోయినాయి కప్పలన్నీ. కానీ ఒక విలేకరులు అంటే జర్నలిస్టుల సంఘానికి సంబంధించిన కప్పలు మాత్రం అన్నీ అట్లాగే ఉన్నాయట. ఎందుకంటే నేను చచ్చినా పర్లేదుగా నువ్వు బతకద్దు, నేను నా నాకేమైనా పర్లేదు నువ్వు మాత్రం మించి ఉండద్దు అనే తత్వాలు ఈ ఈ సొసైటీలో ఈ వృత్తిలో ఎక్కువయ్యాయి అని చెప్పడానికి ఒక జర్నలిస్ట్ మిత్రుడు రామ్ గోపాల్ అని జర్నలిస్టు బంధువు, మిత్రుడు కాదు జర్నలిస్టు బంధువు ఈ క ఈ కథ ఒకప్పుడు చెప్పాడన్నమాట. అంటే ఇలా ఉంది ఈరోజు ఈ సం ఈ సందర్భంగా ఈ కథను ఉదాహరణ తీసుకోవడానికి కారణం అదే. జర్నలిస్టు సంఘాలు ఎవరికి వారు ఎవరి వ్యవస్థను ఎవరి ఆశయాలు ఆదర్శాలు భావాలకు అనుకూలంగా జర్నలిజాలు వచ్చేసినాయి, జర్నలిస్ట్ సంఘాలు వచ్చేసినాయి. అది పెద్ద పట్టింపు కాదు. కానీ జర్నలిస్టులు అందరికీ సంబంధించిన కష్టం వచ్చినప్పుడు అందరూ ఏకతాటిగా ఉండాలన్న కనీస జ్ఞానం కూడా ఏ యూనిట్కి ఏ సంఘానికి లేదు అనేది ఇక్కడ ఒక వర్షన్. ఇది ఎందుకు వచ్చింది అంటే జేఎన్జేకు సంబంధించిన హైదరాబాద్లో సంబంధించి ఒక జర్నలిస్ట్ సంఘ ఒక గృహ గృహానికి సంబంధించిన జర్నలిస్ట్ సంబంధించిన సముదాయానికి సంబంధించిన ఏదైతే సమస్య వచ్చిందో అది ఇప్పుడు కూలిపోయింది. దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ వల్ల దేశవ్యాప్తంగా విలేకరుల బతుకులు అంటే ఇండ్లకు సంబంధించిన వ్యవస్థ చిన్నభిన్నం అయిపోయినట్టే లెక్క. అంటే ప్రభుత్వం తరపున వాళ్ళు ఎలాంటి సదుపాయాలు పొందడానికి లేదు. వీళ్ళు బి ఇందులో అన్ని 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 వర్గాల వాళ్ళు ఉంటారు జర్నలిస్టులు అని చెప్పని ఈ అక్రిడేషన్లు అని బస్ పాస్లు అని చెప్పి పెట్టారు కదా, రైల్వే పాస్లు అని చెప్పి పెట్టారు కదా. సరే అది ఉంది లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంది? దీనికి సంబంధించి ఈ ఇష్యూకు సంబంధించి ఎవరు ఎలాంటి ఎలా రియాక్షన్ అవుతారు, ఎలా యాక్షన్ తీసుకుంటారు అనేది ఇంతవరకు కార్యాచరణ ఏమీ లేకుండా పోయిందన్న ఆరోపణలు జర్నలిస్ట్ వర్గాల నుంచి వస్తున్నాయి. ఇది జర్నలిస్టు వర్గానికి సంబంధించిన సమస్య, సమాజానికి వాస్తవంగా సంబంధం లేదు. అందరూ అనుకుంటారు తెల్ల బట్టలు వేసుకొని వేసుకుంటే ఆ సీతారా సినిమాలో శరత్ బాబు లాగా కనిపిస్తుంది లాస్ట్ ఫైనల్ సినిమాలో. కోర్టు కేసు ఓడిపోయినాక శరత్ బాబు పరిస్థితి ఎలా ఉందో కొందరు జర్నలిస్టుల పరిస్థితి అలాగే ఉందన్న వాదనలు ఆరోపణలు కూడా ఉన్న విషయం అది అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క రిపోర్టర్కు జర్నలిస్ట్కు అనుభవమే. కొందరు దీనివల్ల లాభపడ్డ వాళ్ళు ఉన్నా, కొందరు దీన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్న వాళ్ళు ఉన్నా, ఏదున్నా కూడా నిజాయితీగా పనిచేసిన జర్నలిస్టులకు మాత్రం ఖచ్చితంగా నష్టం జరుగుతుంది ఇలాంటి జర్న తీర్పుల వల్ల. దీన్ని పునఃసమీక్షించాల్సిన అవసరం ఉంది. దీనిపై మళ్ళీ వాద్యానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. సంఘాలు ఏం చేస్తాయి, ఎలా నిర్ణయం తీసుకుంటాయి ఆలోచించాల్సిందే. జర్నలిస్ట్ అంటే లేక రిపోర్టర్ అంటే కూరలో కరివేపాకులా వాడబడుతున్నాడే తప్పితే వాస్తవంగా అతడు ఎలాంటి లాభాలు పొందట్లేదు. తన శ్రమశక్తిని, తన మేధాశక్తిని, తనకున్న ఇంట్రెస్ట్ను పత్రికా యాజమాన్యాలు లేకపోతే ఇంకా వేరే కార్పొరేట్ వర్గాలు దోచుకుంటున్నట్టుగా కనిపిస్తుంది తప్పితే ఎక్కడ కూడా సగటు రిపోర్టర్కు న్యాయం జరుగుతున్న దాఖలాలు లేవు అనేది చెప్పచ్చు. ఇక సహజంగా మన అందరికీ తెలిసిందే కదా, అంటే జర్నలిస్టులకు కానీ ప్రజలకు అందరికీ తెలిసిందే, ప్రతి వ్యాపారస్తుని కూడా తెలిసిందే. దసరా వచ్చినా, దీపావళి వచ్చినా, థర్టీ ఫస్ట్ డిసెంబర్ వచ్చినా కూడా అరే వీళ్ళు క్యాలెండర్కి వస్తారా, వీళ్ళు దసరాకు వస్తారా, వీళ్ళు దీపావళికి వస్తారా అని తిట్టుకుంటానో కొట్టుకుంటానో బుదిరికించుకుంటానో సంబరంకో మానంకో మర్యాదకో ఆడ్స్ ఇస్తుంటారు. ఇంకా ఏదో ఏదో నడుస్తున్నది అంటే నడుస్తున్నది. అది ఇంతవరకు ఇంట్లో ఉన్నంత వరకే ఇంటి కుక్క, బయటకు వెళ్తే ఊర కుక్క అని ఎట్లా అంటారో ఈరోజు ఈ జర్నలిస్టుల పరిస్థితులు ఆ రకంగా తయారు తయారవుతుండడానికి కారణం జర్నలిస్టులే. జర్నలిస్టు కొన్ని సంఘాలు కూడా ఏదైనా ఇప్పటికైనా కూడా ఈ విషయం మీద జర్నలిస్టు సంఘాలు తీవ్రంగా స్పందించి కనుక దీన్ని కోర్టులో కనుక దీని మీద మళ్ళీ పునఃశిక్ష పునఃసమీక్షించమని కనుక వేయకపోతే రేపటి భవిష్యత్తు జర్నలిస్టుల భవిష్యత్తు అంధకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇంకా ప్రెషర్ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జర్నలిస్ట్ సంఘాలు చాలా పాజిటివ్గా ఈ విషయం మీద ఆలోచించాలని చెప్పి కోరుకుందాం. జై శ్రీరామ్.